Crazy job notification. నెలకు జీతం 1,80,000 వరకు. అయితే ప్రభుత్వ ఉద్యోగం కోసం సిద్ధమవుతున్నారా? ఎక్కువ శాలరీ అందించే ఆప్షన్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వార్త మీకోసమే అన్నట్టుగా రిలీజ్ చేసింది ప్రముఖ ప్రభుత్వ సంస్థ స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లో భారీ జీతంతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మొత్తం 249 పోస్టులు, మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టులు భర్తీ కోసం ఆయిల్ ఇండియా నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హత, ఆసక్తి ఉన్న వాళ్ళు గడువులోగా దరఖాస్తు పూర్తి చేసుకోవాల్సిందిగా చేసుకోవాలి. ప్రస్తుతం దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. జూలై 25 వరకు దరఖాస్తులు కొనసాగే అవకాశం ఉంది. ఈ పోస్టుల్లో ఎంపికైన వారు దేశవ్యాప్తంగా ఉన్న సెయిల్ స్టీల్ ప్లాంట్ యూనిట్ల గనుల్లో పనిచేయాల్సి ఉంటుంది. విభాగాల వారి చూస్తే ఇంజనీరింగ్లో 10 పోస్టులు, సివిల్ ఇంజనీరింగ్ 21 పోస్టులు, కంప్యూటర్ ఇంజనీరింగ్ 9, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 61, electronics mechanical electrical 61, 5, ఎలక్ట్రికల్లో 5, మెకానికల్లో ఇన్స్ట్రుమెంటేషన్లో 11, మెకానికల్లో 69 పోస్టులు, అట్లా మెటలర్జీలో 63 పోస్టులు ఉన్నాయి. 65% మార్కులతో బీటెక్ కానీ డిగ్రీ కానీ ఉంటే సరిపోద్ది. వయోపరిమితి 28 ఏళ్ళు ఉండకూడదని నోటిఫికేషను, 20 ఏళ్ళు మించి ఉండకూడదని నోటిఫికేషన్లో తెలిపారు. ఓబీసీలకు 3 ఏళ్ళు. అట్లా కేటగిరీ సైజ్ నోటిఫికేషన్.